Hi friends, welcome back to my channel. Swarnagiri టెంపుల్కి అయితే మేమైతే వెళ్తున్నామండి. ఇప్పుడు వచ్చి మేము భువనగిరి బ్రిడ్జ్ పైన అయితే ఉన్నాము. మీకు కనిపిస్తుంది చూడండి, రైట్ సైడ్లో అయితే స్వామివారి టెంపుల్ అయితే కనిపిస్తుంది కదా. ఇది ఇక్కడ నుంచే అండి స్వామివారి గుడికైతే ఈ ద్వారా నుంచే వెళ్ళాలన్నమాట. ఈ రోడ్డు మార్గం ద్వారానే వెళ్ళాలి. ఇక్కడ వరకు పై వరకు అయితే రోడ్ అయితే ఉంటుంది. ఇక్కడ వరకు వెళ్ళాక చూడండి, రోడ్డు పొడుగున అయితే ఇక్కడ కొబ్బరికాయలు అయితే అమ్ముతూ ఉంటారు. భువనగిరిలో భువనగిరి ఎల్లమ్మ అని అంటారు. ఆ టెంపుల్కి ఆపోజిట్లోనే బస్ స్టాప్ అయితే ఉంటుంది. అక్కడ మనం బస్ దిగగానే అక్కడ ఆటోలు అయితే ఉంటాయండి. ఆ ఆటోలు ఎక్కితే ఇలా ఆటోలు అయితే టెంపుల్ వరకు అయితే తీసుకొస్తారు. ఒకవేళ మన ఓన్ వెహికల్ లేనప్పుడు అలా బస్ ఎక్కేసి అక్కడి నుంచి అయితే ఇక్కడ వరకు మొత్తం మనమైతే ఆటోలు అయితే రావచ్చు అనమాట. హైదరాబాద్ నుంచి 47 కిలోమీటర్లు అయితే ఉంటుంది. యాదాద్రి నుంచి 20 కిలోమీటర్లు, భువనగిరి నుంచి 5 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ స్వర్ణగిరి టెంపుల్ అయితే ఉంటుంది. మనకి పక్కన నియరెస్ట్గా అయితే రైల్వే స్టేషన్స్ అయితే Yadadri railway station, Bhuvanagiri railway station అయితే ఉంటుందన్నమాట. ఇలా పై వరకు అయితే ఎక్కాలండి. చూడండి, ఇలా అయితే రోడ్ ఉంటుంది. ఇలా పై వరకు వచ్చేసి ఇక్కడ నుంచి చూడండి, అక్కడ మనకి స్వామివారి టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఇలా కొంచెం అయితే ఇక్కడ నుంచి మట్టి రోడ్ అయితే ఉంటుందన్నమాట. ఇలా ఒక 3 కిలోమీటర్లు అయితే మనము వెళ్ళాల్సి వస్తుందన్నమాట లోపలికి. అందుకే నడవలేము కాబట్టి కంపల్సరీ ఆటోలో అయితే కంపల్సరీగా అయితే రావాలి. లేదు అంటే ఓన్ వెహికల్ అయితే తీసుకొని రావాలి. ఇక్కడ నుంచి ఇలా అయితే లోపలికి అయితే వెళ్తూ ఉండాలి. ఇలా ఒక 2 కిలోమీటర్స్ అలా వెళ్తే మనకైతే స్వామివారిని అయితే మనము దర్శనం చేసుకోవచ్చు. ఈ ఆలయాన్ని కట్టించిన వారు మానేపల్లి కుటుంబం, మానేపల్లి ట్రస్ట్ వారు సొంత స్థలంలో అయితే 22 ఎకరాలలో ఈ టెంపుల్ని అయితే నిర్మించారు. చాలా అద్భుతమైన కట్టడాలని చెప్పొచ్చు. ఇది కట్టడానికి 7 ఇయర్స్, 7 సంవత్సరాలు అయితే పట్టిందండి. ఇంకా కొంచెం పనులు జరుగుతూనే ఉన్నాయి. కానీ తెలంగాణలో అతిపెద్ద వెంకటేశ్వర స్వామి ఆలయం అంటే ఈ స్వర్ణగిరి ఆలయం అని చెప్పొచ్చు. యాదాద్రి తిరుమల అని కూడా చెప్పొచ్చు. చూడండి, లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ కార్స్ అయితే ఉన్నాయి. కార్ పార్కింగ్ వచ్చి 50 రూపీస్, బైక్ వచ్చి 20 రూపీస్ అనమాట. మనమైతే కార్ పార్కింగ్ కానీ బైక్ పార్కింగ్ అయితే చేసుకోవచ్చు. ఇలా గుడి ముందు కానీ గుడికి రైట్ సైడ్లో కానీ పార్కింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇదే చూడండి, గుడిలోకి అయితే వచ్చేసాము. ఇలా మనకి రోడ్డు ద్వారా కూడా వెళ్ళొచ్చు అనమాట మనము. లేదు అంటే మెట్ల మార్గం ద్వారా కూడా వెళ్ళొచ్చు. ఇలా డైరెక్ట్ రాగానే గుడిలో ఎంట్రన్స్ అవ్వగానే మనకైతే ముందుగా అయితే శ్రీవారి పాదాలైతే దర్శనం అయితే చేసుకోవచ్చు.
చూడండి, ఇక్కడైతే శ్రీవారి పాదాలు అయితే ఉన్నాయి. ఇక్కడ చాలామంది అయితే దర్శనం చేసుకుంటారు. ఇక్కడ నుంచి మనము వెనక సైడు ఇలా మెట్ల ద్వారా కూడా వెళ్ళొచ్చు, లేదా అటు రోడ్డు మార్గం ద్వారా కూడా వెళ్ళొచ్చు అన్నమాట. ఇదే అండి వైకుంఠ ద్వారం అంటారు కదా, కానీ భయపడకండి, అన్ని మెట్లు అయితే ఉండయండి. ఇక్కడ వచ్చేసి 108 మెట్లు మాత్రమే ఉంటాయి. 108 మెట్లు ఎక్కుతున్నప్పుడు మనకి పక్కన దశావతారాల మూర్తులు అయితే కనపడుతూ ఉంటాయి. పక్కన స్వామివార్లు అయితే ఎన్ని రూపాలు ఉంటాయో అన్ని రూపాలు అయితే మనకు మెట్లు ఎక్కేటప్పుడు అన్ని రూపాలు అయితే కనపడుతూ ఉంటాయి. ఇవి వచ్చేసి 108 మెట్లు అయితే ఉన్నాయండి. చాలా ఈజీగానే ఎక్కొచ్చు, అంతగా ఏముండదండి. మేము వచ్చిన రోజు కూడా చాలా క్రౌడ్గానే ఉంది. వీకెండ్లో కానీ హాలిడే టైమ్స్లో అయితే చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. వర్కింగ్ డేస్లో అయితే అసలు క్రౌడ్ ఉండదంట అండి. ఇక్కడ వాళ్ళు చెప్పారు, చాలా తక్కువ మంది అయితే ఉంటారు. చూడండి, లోపలికి మెట్లు ఎక్కాక లోపలికి అయితే ఇలా మనకి ఇలా అయితే కనిపిస్తుంది వ్యూ. మనం ఇలా లోపలికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్లో అయితే కౌంటర్లు అయితే ఉంటాయి. ఇక్కడైతే కొన్ని కౌంటర్లు ఉన్నాయి. అక్కడైతే మనము సెల్ కూడా పెట్టుకోవచ్చండి. సెల్ ఫోన్ పెట్టుకోవడానికి 5 రూపీస్ అయితే ఛార్జ్ చేసుకుంటారు. తీసుకొని లాకర్లో అయితే పెట్టుకుంటారు. అది మళ్ళీ రిసిప్ట్ చూపిస్తే మన ఫోన్ మనకైతే రిటర్న్ చేస్తారనమాట. ఇక్కడ చూడండి, 54 అడుగుల ఎత్తైన మానేపల్లి వారి విజయ స్తంభం అయితే కనిపిస్తుంది. చూసారు కదా, ఇక్కడ నుంచి అయితే మనము లోపలికి అయితే వెళ్ళాలి. స్వామివారి దగ్గరికి ఇక్కడ నుంచే వెళ్తామన్నమాట. ఇక్కడ సైడ్ అయితే టికెట్ కౌంటర్ అయితే ఉంటుందండి. ఇక్కడైతే డోనర్ ఎంట్రీ వచ్చి 1000 రూపీస్. ఈ 1000 రూపీస్లో 4 మెంబర్స్కి అయితే ఎంట్రీ ఉంటుంది. ఒక లడ్డు ఇస్తారు, స్వామివారి ఫోటో ఇస్తారు, స్వామివారి వస్త్రం కూడా ఇస్తారనమాట. స్పెషల్ దర్శనం వచ్చి 50 రూపాయలు, ఒక్కరే వెళ్ళాలి. 50 రూపాయలకి ఒకటే పర్సన్ ఎంట్రీ. సర్వదర్శనం కూడా ఉంటుందన్నమాట. ఇంకా ఫోన్లు లోపల తీసుకెళ్ళలేం కాబట్టి ఇక్కడ వరకు మా దర్శనం అయితే అయిపోయింది. దర్శనం చేసుకొని బయటికి వచ్చేసరికి 27 అడుగుల ఎత్తులో ఉన్న శ్రీకార సిద్ధి హనుమంతుడిని అయితే మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చి మనమైతే దర్శనం చేసుకోవచ్చు ఈ స్వామివారిని. హనుమాన్ విగ్రహం పక్కనే జయగంట ఉంటుందండి. ఇది వచ్చేసి 1500 కేజీలతో తయారు చేసిన జయగంట అండి. ఏదైనా కోరిక కోరుకొని మనము ఈ గంటను 3 సార్లు కొట్టితే, అది 3 సార్లు తగిలితే మన కోరిక అయితే నెరవేరుతుందని ఇక్కడ వాళ్ళ నమ్మకము. ఇక్కడ చెప్తూ ఉంటారు ఇలా కొడితే కోరిక అయితే నెరవేరుతుందని. కానీ ఇక్కడ కూడా చూడండి ఎంత క్రౌడ్గా ఉన్నారు, చాలామంది ఉన్నారు. అసలుకి అక్కడ కొడదామంటే కూడా ఎవరికి దొరకట్లేదు. చాలామంది ఉన్నారు కదా, చుట్టూ ఉన్నారు కదా, అందరికీ ఎవరికి అందట్లేదు.
చూసారా, ఇలా అయితే జయగంటనైతే కొడితే మన కోరికలు అయితే నెరవేరుతాయని భక్తుల నమ్మకము. ఇలా చాలామంది పిల్లల్ని కూడా ఇలా పైకెక్కించి కొట్టిస్తున్నారు. కానీ ఇలా ఒక్కసారి కొడితే అది 3 సార్లు తగలాలన్నమాట. గుడి బయట వ్యూ అండి, ఎంత బాగున్నాయో చూసారా. గోపురాలు కట్టడం ఎంత బాగుంది కదా, చాలా చాలా అయితే బాగుందండి. నైట్ వ్యూ ఇంకా చాలా బాగుంటుంది. మేము గుడిలో నుంచి బయటకు వచ్చేసరికి చూడండి ఫుల్ మబ్బు అయితే వచ్చేసింది. ఇంకా వర్షం పడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇదే అండి ఇప్పుడు మనకి ఇన్స్టాలో చాలా ఫేమస్ అయ్యి ఆలయం వచ్చేసి ఇదే అండి. శ్రీ జలనారాయణ స్వామి అయితే ఇక్కడే ఉంటారు. చూసారా ఎంత మంచి గోపురం అయితే కనిపిస్తుందో, చాలా మంచిగా అయితే కట్టారండి. చాలా అద్భుతంగా కూడా ఉంది కదా ఇక్కడ వ్యూ అయితే. ఇలా కింద నుంచి వ్యూ కనిపిస్తుంది, పైకి వెళ్ళినా కానీ మనకి ఈ స్వామివారు అయితే కనిపిస్తారు. ఇప్పుడైతే ఈ మెట్ల ద్వారా కిందకైతే వెళ్తున్నాము. ఫస్ట్ మనం కింద వ్యూ అయితే చూసుకొని స్వామివారిని దర్శనం చేసుకొని పైకి అయితే వెళ్దాము. చూడండి ఇలా లోపలికైతే వెళ్ళాలన్నమాట. ఇలా లోపలికి వెళ్ళగానే మనకైతే ఇక్కడ ఈ జలనారాయణ స్వామి అయితే మనకు కనిపిస్తారు. 1200 అడుగుల ఎత్తులో అయితే ఈ జలనారాయణ స్వామి అయితే ఇలా నీళ్ళల్లో అయితే మనకు కనిపిస్తున్నారు. చూడండి స్వామివారి ఇంకా నీళ్ళల్లో చూడండి ఎంత బాగున్నారో కదా. ఇప్పుడు ఎవరి ఫోన్ ఓపెన్ చేసినా అందరి ఫోన్లో ఈ స్వామివారి రీల్సే వస్తున్నాయి కదా. నైట్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది లైటింగ్స్లో అయితే. యాదగిరి గుట్టకి వెళ్ళినప్పుడు రిటర్న్లో కానీ వెళ్ళేటప్పుడు కానీ swarnagiri Temple, భువనగిరి ఎల్లమ్మ తల్లి టెంపుల్, సురేంద్రపురి ఇలా అయితే అన్ని గుళ్ళు దర్శనం అయితే చేసుకోవచ్చు. చుట్టూ వ్యూ చూడండి చాలా చల్లగా అయిపోయింది. చాలా మబ్బు అయితే వచ్చేసిందండి. వర్షం అయితే ఎప్పుడు పడుతుందో తెలీదు, అలా అయితే ఉంది. కానీ కంపల్సరీ వర్షం అయితే పడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, అలా ఉందన్నమాట వ్యూ. ఇంకా ఇప్పుడు పైకి అయితే వచ్చాము. ఇంకా చూడండి ఇక్కడ చుట్టూ అయితే చాలా అయితే చాలా మంది అయితే ఉన్నారు, స్వామివారిని అయితే చూస్తున్నారు. చూసారా ఎంత బాగున్నారో కదా స్వామివారు అయితే. ఇలా వాటర్లో అయితే చాలా అయితే చాలా బాగున్నారనమాట. ఇంకా చాలామంది ఇక్కడ నుంచి కాయిన్స్ అయితే అక్కడ స్వామివారి పైన వేస్తూ ఉన్నారనమాట. ఇలా వేస్తే కోరికలు నెరవేరుతాయని చెప్పేసి అక్కడ పడితే వాళ్ళ కోరికలు నెరవేరుతాయి అనేసి చాలామంది అక్కడైతే కాయిన్స్ అయితే వేస్తూ ఉన్నారు. చూడండి ఇట్లా పైనుంచి ఇట్లా కింది నుంచి అయితే కాయిన్స్ అయితే వేస్తూ ఉన్నారు. చాలామంది కొన్ని అయితే అక్కడ స్వామివారి పైన పడ్డాయి, కొన్ని కింద కూడా పడిపోయాయి అన్నమాట. చూసారా ఎంత బాగుందో. ఇన్ని రోజులకి నేను కూడా అనుకున్నాను వెళ్ళాలి వెళ్ళాలి అనేసి. నాకు కూడా ఈ రోజు అయితే స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాను. చాలా చాలా హ్యాపీగా ఉంది.
చాలామంది అయితే ఈవినింగ్ టైంలో వస్తున్నారు. అలా కూడా రండి. ఈవినింగ్ టైం అయితే లైటింగ్స్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా మార్నింగ్ టైంలో ఏంటంటే లైటింగ్స్ ఉండవు, కానీ లైటింగ్స్లో అయితే చాలా బాగుంటారు ఇలా స్వామివారు అయితే. ఇంకా మేమైతే రిటర్న్ వచ్చేస్తున్నాము. చాలా వర్షం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఆల్రెడీ లైట్గా అయితే పడుతుంది. ఇంకా మేమైతే బయటకు వచ్చేసాము. ఇంకా వెళ్ళేటప్పుడు మా పిల్లలైతే ఇక్కడ కాయిన్స్ అయితే పెడదాము అనేసి కాయిన్స్ అయితే తీసుకొని ఇక్కడ స్వామివారి పాదాల పైన అయితే కాయిన్స్ అయితే పెడుతున్నారు. చూడండి, మేము ఇంకా బయటికి వచ్చేసరికి ఫుల్ వర్షం అయితే పడిందండి. కనీసం ఒక గంట సేపు అయితే మేము బయట వెయిట్ చేసామండి. గంట సేపు వర్షం అయితే పడింది అనమాట. అసలుకి ఆగకుండానే వర్షం పడుతూనే ఉంది. ఆ వర్షంలో కూడా చాలా భక్తులు అయితే వచ్చారండి. ఇంకా నైట్ వ్యూ కోసం ఇంకా చాలామంది వస్తున్నారు. ఇది టైం వచ్చేసి 5:30 అలా అవుతుంది. చూడండి ఎలా ఉందో టెంపుల్, కామెంట్లో చెప్పండి.